ఉన్నారు కాబట్టి రాజకీయాలు తావు లేకుండా అభివృద్ధి ధ్యేయంగా మేము కూడా వాళ్ళకి అండగా ఉంటామని కూడా తెలియజేస్తాం. Thank you.
నమో మేఢుస్తమాయ మేఢుస్తమాయ నమశ్చ నమో మేఢుస్తమాయ
మేధస్తమాయ మేధస్తమాయ నమో నమో మేధస్తమాయ మేధస్తమాయ నమో నమో మేధస్తమాయ
మేఢుస్తమాయ మేఢుస్తమాయ మేఢుస్తమాయ
శాంతిరస్తు.
నిర్వచనం కరిష్యే నమః. అందరూ కూడా నమస్కారం చేసుకోండి ఒక్కసారి.
బ్రహ్మణ బ్రహ్మాచార్యకీర్తిం ప్రదాంతః
భాగధేయే దేవేన మృణయతి బ్రాహ్మణో వై సర్వా దేవతాః
దేవతాభిర్భవతి.
వై దేవతాస్తాः సర్వా వేద బ్రాహ్మణేవ సత్యే.
బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో వేదవే నమస్కుర్యాన్నాస్తి కీర్తయే వేదా ఏవ దేవతాః ప్రియాది.
పర్యాప్యానంతరాయాగ సర్వస్తోమోదరాత్రవత్తమ మహద్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య నిత్యై సర్వమేవ తేనాప్నోతి. ఆయత్తాగ్నే హవిరాజిదానో ఘృతప్రతీకో ఘృతయోనిరేధి. దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, మనస్సంకల్ప సిద్ధిరస్తు, ఉద్యోగాభివృద్ధిరస్తు, రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయాభివృద్ధిరస్తు.
అందరికీ నమస్కారం. ఈ రోజు చాలా సంతోషం. మన ఒంగోలు ఇండస్ట్రియల్ ఏరియాలో వరసిద్ధి వినాయక స్వామి ఈ విగ్రహ ప్రతిష్ట ఈ రోజు చాలా ఘనంగా ఎంతో సంతోషంగా జరుపుకోవటం. ముఖ్యంగా ఈ కమిటీ సభ్యులకి నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ సుమారు ఒక 5,000 మంది ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. ఒక 100 ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ కార్యక్రమం ఏం చేయాలన్నా, ఎందుకంటే ఇది ఒక ఇండస్ట్రియలిస్ట్ కారిడార్ కాబట్టి ఇక్కడ అనేక మంది ఉన్నాయి. కాబట్టి మన జిల్లాకు కూడా ఒక గౌరవం దానికి. ఎందుకంటే ఇంతమంది ఉపాధిలో ఉన్నారు కాబట్టి రాజకీయాలు తావు లేకుండా అభివృద్ధి ధ్యేయంగా మేము కూడా వాళ్ళకి అండగా ఉంటామని కూడా తెలియజేస్తాం. Thank you.
ఈ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం కమిటీకి సెక్రటరీ నేను. ఈ గుడిని 3 డిసెంబర్ దాకా కొంత డిస్టర్బెన్స్ వల్ల ఆపాల్సి వచ్చింది. ఆపాం. 24 శిఖరాన్ని కూడా దర్శించుకునే దానికి అవకాశం ఉంది. అట్లనే ఒకసారి స్వామివారిని దర్శించుకుని ఉందని విశ్వసిస్తున్నాను. Thank you.
Srinivas, నేను కమిటీ మెంబర్ని. ముందుగా మా యొక్క ఆలయ ప్రతిష్టకు వచ్చినటువంటి భక్తజనులకు, మా యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అయినటువంటి మా ఫ్యాక్టరీ ఓనర్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం మా కమిటీ తరఫు నుంచి. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, ఈ యొక్క దేవస్థానం అనేది మేము కన్స్ట్రక్షన్ చేయడం మాకు చాలా సవాలుగా అయింది. మేము చాలా పర్ఫెక్ట్ గా దాన్ని చేసుకొని వచ్చాము. దీంట్లో ఒక ప్రత్యేకత ఏంటంటే, తిరుపతి వెళ్ళే వచ్చే భక్తులందరికీ కూడా వరసిద్ధి పిఐసి చైర్మన్ గారు కృష్ణయ్య గారు, వారు ఆ రోజు దీనికి ఫౌండేషన్ పునాది రాయేసింది ఎవరయ్యా అంటే కృష్ణయ్య గారు. యాక్చువల్ గా వారికి మేమందరం కూడా జీవితాంతం గుడి ప్రతిష్టతని మేము ఎంత ఇదిగా పెంచుతాం అనుకుంటున్నామో, మీరు కూడా అలాగే ఆ గుడి ప్రతిష్టతని పెంచుతారని చెప్పేసి అని మీ అందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఈ హైవే మీద చాలా చక్కగా ఉంది. లోపల చూసిన తర్వాత ఈ పురాతన కట్టడం, ఇప్పుడు ఈ మధ్య కట్టినటువంటి దేవాలయాలు లేదు, చాలా పురాతనంగా ఉన్నటువంటి దేవాలయాలు కనిపిస్తా ఉంది. చక్కటి స్థలము, చక్కటి ప్లేసు, హైవే మీద ఇందాక దాదాపు 7 సంవత్సరాలు కట్టిన మరి ఇంత మరి కష్టం ఇక్కడ కూడా.